హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో చట్టం ఏమిటంటే ఉపాధి పథకం అంటే ఏమిటి, ఈ యొక్క పథకం ద్వారా ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఏ విధంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి, ఈ పథకం ద్వారా 100 రోజుల పని వారు ఏ విధంగా పొందాలి, వారి హక్కు ఏమిటి అనేది, ఈ యొక్క చట్టం ఎప్పుడు వచ్చింది, ఈ చట్టం ద్వారా సామాన్య ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఉపాధి హామీ పథకం అంటే ఏమిటి? ఈ యొక్క గ్రామాల్లో పలు విధాలుగా పిలుస్తారు ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని. కరువు పని అని, ఉపాధి పని అని, గవర్నమెంట్ పని అని చెప్పి పలు విధాలుగా ఈ యొక్క హామీ పథకానికి సామాన్య ప్రజలు పేరు పెట్టారు. అదేవిధంగా ఈ పథకం పూర్తి పేరు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం. ఈ యొక్క చట్టాన్ని ఏమని పిలుస్తారు? పూర్తిగా ఒరిజినల్ పేరు ఏమిటంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం అంటారు. ఈ చట్టం 2005లో ప్రారంభమైంది. ఈ యొక్క చట్టాన్ని ఇంగ్లీష్లో MGNREGAగా పిలుస్తారు. ఇది పూర్తిగా ఫస్ట్ ప్రారంభం 2005లో ప్రారంభించబడింది. మన భారతదేశం అంతటా 2006వ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో సుమారు మొత్తం 33 సెక్షన్స్ ఉన్నాయి. ఈ యొక్క 33 సెక్షన్లలోని మూడవ సెక్షన్ ఈ యొక్క సామాన్య ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, సెక్షన్ 3 ప్రకారం 100 రోజులు ఉపాధిని కల్పించాలని చెప్పి సెక్షన్ 3 ఈ యొక్క ఉపాధి హామీ పథకం చట్టంలో సెక్షన్ 3 క్లియర్గా చెప్తుంది. అంటే ఎవరికి? ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద ప్రజలకు ఖచ్చితంగా ఆ యొక్క కుటుంబానికి వారు కోరిన 15 రోజుల్లోపు 100 రోజుల పనిని చూపించాలని చెప్పి సెక్షన్ 3 క్లియర్గా చెప్తుంది. అదేవిధంగా సెక్షన్ 7 ఏం చెప్తుందంటే, నిరుపేద ప్రజలకు ఉపాధి హామీ పథకం కింద ఉపాధి కల్పించకపోతే సెక్షన్ 7 ఏం చెప్తుందంటే నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే అని గట్టిగా ఈ యొక్క చట్టం స్పష్టం చేసింది. ఆ యొక్క ఉపాధి హామీ పథకం చట్ట ప్రకారం సెక్షన్ 7 వారికి ఉపాధి 100 రోజుల్లో కల్పించకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ యొక్క ఉపాధి హామీ పథకం 2005 చట్టం పూర్తిగా వివరణిస్తుంది. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి, అంటే గ్రామాలలో వ్యవసాయం చేసుకుంటూ నివసించే వారికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా 18 సంవత్సరాలు పైబడిన ఏ ఒక్క మహిళ కానీ వ్యక్తి కానీ మరియు లింగభేదము లేకుండా ఎవరైనా 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ అర్హులుగా ఈ యొక్క ఉపాధి హామీ పథకం కిందికి పనికి పోవచ్చును. వారికి జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తుంది. ఇది ఈ యొక్క చట్టం హక్కు. ఏ పనులు వస్తాయంటే, ఈ యొక్క ఉపాధి హామీ పథకం కింద ఏ పనులు వస్తాయంటే మన గ్రామంలో ఉన్నటువంటి చెరువులు, కాలువలు తవ్వుకోవడం మరియు గ్రామ రహదారులు తయారు చేయడం, వర్షపు నీటిని నిల్వ ఉంచుటకు గుంతలు తవ్వటం, చెక్ డ్యాములు తీయటం, వ్యవసాయ భూములు అభివృద్ధి కోసం అంటే పంట కాలువలు మరియు ఏదైనా ఆ యొక్క వ్యవసాయ భూమి సాగు చేసుకోవడానికి ఉపయోగపడే ఎటువంటి పనైనా ఆ యొక్క చట్టం ద్వారా తీసుకోవచ్చు. అదేవిధంగా పల్లె అభివృద్ధి పనులు మరియు ఇంకా ఇతరవి ఉన్నాయి. అంటే సీసీ రోడ్ల నిర్మాణం కానీ, అంగన్వాడీ యొక్క హౌసులు కానీ మరియు ఏదైనా గ్రామంలో చేస్తున్నటువంటి ప్రతి పనికి ఖచ్చితంగా ఈ యొక్క ఉపాధి హామీ పథకం ఖచ్చితంగా అటాచ్ అయి ఉంటుంది. ఈ ఉపాధి పని కింద ఆ యొక్క ఫండ్స్ కూడా ఆ యొక్క గ్రామానికి కూడా వస్తుంది. ఇందులో కీలకముగా గ్రామ సర్పంచ్ మరియు ఆ యొక్క గ్రామంలో పనిచేస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీ గారు ఖచ్చితంగా కీలకంగా ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో ఉంటారు. ఈ యొక్క ఉపాధి హామీ పథకం ప్రకారం ప్రతి గ్రామానికి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ పై ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నటువంటి పై అధికారులు పనిచేస్తూ ఉంటారు. ఈ యొక్క ఉపాధి హామీ పథకం కింద మనము మన గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్కు మనం అయ్యా నాకు పని కావాలని చెప్పి మనం ఆయనకు ఒక అర్జీ ఇచ్చిన తర్వాత, అంటే అర్జీ ఇచ్చిన 15 రోజుల్లోపు ఆయన ఖచ్చితంగా ఈ యొక్క చెరువులో కానీ, కాలువలు కానీ, వ్యవసాయ భూములు కానీ, వర్షపు నీటిని ఉంచడానికి తవ్వకాలలో కానీ ఖచ్చితంగా మనకు 15 రోజుల్లోపు ఆయన పని కల్పించాల్సిందే. సంవత్సరానికి మనకు 100 రోజుల పని ఆయన ఖచ్చితంగా కల్పిస్తూ ఆయన ఉద్యోగ ధర్మాన్ని కొనసాగించాలి. మనం ఏదైతే పని చేసి ఈ దినం పనిచేసిన తర్వాత దినం పనిచేసిన 15 రోజుల్లోపు వారి యొక్క ఈ యొక్క ఏదైతే పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు జమ చేయాలి. అలా 15 రోజుల తర్వాత జమ చేయబడిన 15 రోజుల తర్వాత జమ చేయకబడకపోయినా ఆ యొక్క అధికారులపై ఖచ్చితంగా మనం కంప్లైంట్ ఇస్తే చట్టపరంగా ఆయన మీద యాక్షన్ తీసుకుంటారు, కేసు నమోదవుతుంది. కావున ఈ యొక్క చట్టం అనేది పూర్తిగా ప్రజలు జీవించే హక్కు. కావున మన భారతదేశంలోని మన భారత రాజ్యాంగం ఆర్టికల్ 21 జీవించే హక్కు, రైట్ టు లైఫ్గా ఈ యొక్క ఆర్టికల్ ఉంది. ఈ ఆర్టికల్ ప్రకారమే మనము ఈ యొక్క భారతదేశంలో జీవిస్తున్నాము. ఈ ప్రతి ఒక్కరికి లింగభేదం లేకుండా, మత భేదాలు లేకుండా ఈ యొక్క ఆర్టికల్ జీవించే హక్కును కల్పించింది. కాబట్టి ఈ ఆర్టికల్ ప్రకారమే మనకు ఉపాధి హామీ పథకం ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 మనకు తయారు చేయబడింది. కావున ఈ యొక్క చట్టాన్ని ప్రతి ఒక్కరూ ఇప్పుడు రాబోతున్న ఎండాకాలంలో అనగా ఫిబ్రవరి మార్చిలో ఈ యొక్క ఉపాధి హామీ పథకం ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మీ హక్కులను మీరు తెలుసుకొని ముందు కొనసాగాలి. అదేవిధంగా ఈ చట్ట ప్రకారం కాకుండా తాను తన సొంత లాభం కోసం అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ పై పై అధికారులు కానీ, ఎంపీడీ ఆఫీసులు కానీ మనపై మనం చేసిన శ్రమను, మనం చేసిన ఆ యొక్క ఆర్థికాన్ని వారు ఖచ్చితంగా వారి సొంత లాభం కోసం ఉపయోగించి మన పైన వారు ఖచ్చితంగా వారు ఈ విధంగా చేశారు, నష్టం కలిగించారని తెలిస్తే ఆ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ పై, ఎంపీడీ ఆఫీస్ పై ఏ విధంగా మనం కంప్లైంట్ ఇవ్వాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కావున మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి వారికి ఉపయోగపడే విధంగా మీరు చేయాలని, అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.